తెలుగు రాష్ట్రాల్లో రాబోతున్న సంక్షోభం, పనిచేసే వాళ్ళు దొరకని స్థితిలోకి తెలుగు రాష్ట్రాలు, ఇతర రాష్ట్రాల పని వాళ్ళ చేతిలో కీలక రంగాలు, ఉచితాలకు అలవాటు పడుతున్న తెలుగు ప్రజలు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో రాబోయే కాలంలో పని సంక్షోభం తప్పదని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఇప్పటికే పలు కీలక రంగాల్లో ఇతర రాష్ట్రాల ప్రజలు పాతుకుపోయారని, ఇది ఇలాగే కొనసాగితే తెలుగు రాష్ట్రాల్లో ఆర్థిక సంక్షోభం ఏర్పడే అవకాశం ఉందని నిపుణుల అభిప్రాయం. ఇతర రాష్ట్రాల వారు పనివారు, వారు చేసే పనులు. బీహార్ వాళ్ళు ఇటుక బట్టి నుండి వరి నాట్లు, పత్తి ఏరేదాకా అన్ని రకాల కూలి పనులు చేస్తున్నారు. ఒరిస్సా వాళ్ళు అన్ని రకాల కార్మికులుగా, వంటకాల తయారీదారులుగా చేస్తున్నారు. రాజస్థాన్ వాళ్ళు టీ స్టాల్ మరియు హోటల్, శానిటరీ షాపుల నిర్వహణ చేస్తున్నారు. రెండు తెలుగు రాష్ట్రములలో వీళ్ళ షాపులే ఎక్కువ. ఉత్తరప్రదేశ్ వాళ్ళు టైల్స్ వేసే పని నుండి పెయింటింగ్, అన్ని రకాల ఇంటి లోపలి అలంకరణలు చేస్తున్నారు. కేరళ వాళ్ళు ఇంగ్లీషు బోధించు టీచర్లుగా పనిచేస్తున్నారు. కర్ణాటక వాళ్ళు భవన నిర్మాణ కూలీలుగా పనిచేస్తున్నారు. ఇలా ఇతర రాష్ట్రాల నుండి ఇక్కడికి వచ్చి ఎంతోమంది ఉపాధి పొందుతున్నారు. రెండు తెలుగు రాష్ట్రాల వాళ్ళు మాత్రం మందు, మాంసం ఎవడు పంచుతాడు, ఎవడు ఎక్కువ డబ్బులు ఇస్తాడు అంటూ పూటకో జెండా చేతిలో పట్టుకొని తెలిసిన పనిని, చేతిలో ఉన్న వృత్తిని వదిలేసి సమయాన్ని వృధా చేస్తూ ఉచితాలకు, వ్యసనాలకు బానిసలై జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. ఇది ఇలాగే కొనసాగితే రాబోయే కాలంలో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ సంపదను గణనీయ భాగం ఇతర రాష్ట్ర ప్రజలు తీసుకుపోతే మన వాళ్ళు దివాలా స్థితికి వస్తారు. వారు పనిచేసే అలవాటు అంటే వర్క్ కల్చర్ కూడా మర్చిపోతారు. ఆ తరువాత పని చేస్తామన్నా ఎవరు పని ఇవ్వని పరిస్థితి వస్తుంది. ఇది రాబోయే కాలంలో ఏపీ తెలంగాణలో పనిచేసే వారిని, లేబర్ని సంక్షోభ స్థితికి నెట్టివేస్తుందని నిపుణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ.